స్థానిక పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో నాగర్ కర్నూలు మండలం శ్రీపురం గ్రామంలోని జనరల్ రిజర్వేషన్పై అధికార పార్టీ నేతల మధ్య విభేదాలు చోటు చేసుకున్నాయి. శ్రీపురం గ్రామానికి చెందిన పార్టీ సీనియర్ కార్యకర్త బంగారయ్య అనే వ్యక్తికి ఆ పార్టీ పెద్దలు ఎమ్మెల్సీ కూచుకుళ్ల దామోదర్ రెడ్డి, స్థానిక ఎమ్మెల్యే కూచుకుళ్ల రాజేష్ రెడ్డిలు తనకు మద్దతు ఇవ్వకుండా మరో నేతకు మద్దతు తెలుపుతున్నారనే నెపంతో నిరాశ చెందిన కార్యకర్త బంగారయ్య ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో పురుగుల మందు తాగి ఆత్మహత్య ప్రయత్నం చేస్తుండగా వెంటనే గుర్తించిన తోటి కార్యకర్తలు జిల్లా జనరల్ ఆసుపత్రికి తరలించి చికిత్స అందించగా ప్రస్తుతం నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బంగారయ్య ఆరోగ్య పరిస్థితి నిలకడగానే ఉందని వైద్యులు తెలిపారు. ఈ ఘటన స్థానిక సంస్థల నేపథ్యంలో జరగడంతో ఇదంతా ఒక హాట్ టాపిక్ గా మారింది.
నేను 35 సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాను.
ఉమ్, ఉమ్,
ఈ రోజు వరకు కూడా ఏ నాయకుడు ఎక్కడ పోయినా కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను.
ఉమ్,
కానీ ఇప్పుడు నాలాంటి వాళ్లకు వందల మంది కార్యకర్తలకు ఏళ్ళ తరబడి పనిచేసే వాళ్ళకు కూడా అన్యాయం జరుగుతుంది. కాబట్టి నేను ఒక్కరు చనిపోయినా సరే కానీ వేల మందికి న్యాయం చేస్తానని రేవంత్ రెడ్డి అని నేను ఇది చేసుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు ఇది పదవి ఆశించి కాదు, ఏమీ కాదు.
ఉమ్.
అది ఎందుకంటే పనిచేసేది గుర్తించాలనే ఆలోచనతో చేసినాం. మా ఎమ్మెల్యే గుర్తింపు రాలేదని కాదు, చాలా మంది కార్యకర్తలకు అన్యాయం జరుగుతుంది, నాకు కూడా అలా జరుగుతుందనే ఆలోచనతో నేను చేసిన.
అంటే నీకు గుర్తింపు రాలేదనా?
30 ఏళ్ళ సంది మా ఆయన ఇదే పార్టీలో ఉన్నాడు.
చెప్పమ్మా, ఏమైంది?
ఆయన బాధ అంతా ఏంటంటే నాకు ఇవ్వకుండా నిన్న మొన్న వచ్చిన వానికి ఇచ్చే వాళ్ళు వాళ్ళు ఒకటి నన్ను ఇట్లా చేసిరని ఈయన ఎమ్మటి తిరిగేటోళ్ళని మొత్తం అదరబెట్టి అక్కడ గుద్దుకున్నాడు నరసింహారెడ్డి. కులం కులం ఒకటని ఆయన చెప్పిండంట. ఈయన ఇన్నేళ్ల కోరిక నేను చేసింది ఏముంది, నాకేం విలువ ఇచ్చిండ్రు, నేను కష్టపడ్డదానికి ఫలితం ఏందని నాకు బాధ ఎక్కువ. బాధతోటి నేను మాట్లాడితే ఎమ్మెల్యే తోటి అని ఇలా రమ్మన్నాడని వచ్చిండు. వచ్చి ఇక్కడనే ఆయన ఆఫీసులనే ఇట్లా వేసుకున్నాడు అంట. హాస్పిటల్కి తెచ్చినాక మాకు ఫోన్ చేస్తే మేము వచ్చినాం.
ఇప్పటివరకు ఎవరన్నా వచ్చిర్రా చూడ్డానికి?
ఇంతవరకు ఎవరు ఎమ్మెల్యే సార్ మాత్రం రాలేదు. ఎమ్మెల్యే సార్ రాలేదు, ఇంతవరకు చూడలేదు.